నాయుడు, బివి రాఘవులు, రాజశేఖర రెడ్డి ముగ్గురు కలిసి వెళ్ళారు, ముగ్గురు కలిసి అటెండ్ అయ్యారు, ముగ్గురు కలిసి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి ఆనాడు లేదు ఈనాడు ఎందుకు అవుతుంది?
హ్మ్. అవును.
వీళ్ళకి ఇవాళ ఎందుకు ద్వేషం వస్తుంది?
అదే కదా! హ్మ్.
ఆ రోజున ముగ్గురు కలిశారుగా.
అవును.
మరి కొంతమంది కులానికి సంబంధించినటువంటి నాయకుల విషయంలో ఆ విధమైన పాత్ర పోషిస్తాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు కాబట్టి ఆయన మా పార్టీ నాయకుడు అంటే ఎట్టగా అందరం తీసుకుంటాంగా మనం.
హ్మ్. అవును. హ్మ్. అదే కదా! అవును.
కొన్నిటికి ఆ గౌరవం వదిలేయాలి.
హ్మ్.
ఇక్కడ social media, print media, social media ఒకటి వ్యాఖ్యానించిందంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
పోనీ వాళ్ళలో వాళ్ళ విపరీతమైనటువంటి ఎక్సైట్మెంట్ పెరిగిపోయిందని.
హ్మ్.
కానీ ఇక్కడ పేపర్లు రాయడం ఏంటిది?
హ్మ్.
నువ్వు వాడిని లోపలేసి ఈయన్ని చేయు, వాడిని నువ్వు పిలువు, వాడిని మందలించు, ఈయన్ని మందలించు, ఏంది ఇది?
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
జోగి రమేష్ పోని మాట్లాడింది నేను విన్నా, ఏమన్నా తేడా మాట్లాడాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకే ఒక్క ముక్క అతను మాట్లాడింది ఏంటంటే, ఆ రోజుల్లోనే రాజశేఖర్ రెడ్డి రవీంద్ర భారతిలో శత జయంతి సభ పెట్టాడు, కాంగ్రెస్ పార్టీ ఆయన అయినా కూడా అక్కడ తర్వాత నాళ్ళ అబ్బాయి ఇటు ఉన్నా సరే పెట్టాడు, శిరీషమ్మ కష్టపడుతుంది ఇట్లా అని చెప్పుకొచ్చాడు అతను.
హ్మ్. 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 ఆ! ఎక్కడ జోగి రమేష్ వ్యాఖ్యల గురించి ఏ పేపర్ రాయలేదు. కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి.
జోగి.
అక్కడ జోగి రమేష్ ఉన్న వేదికని పార్థసారథి ఎందుకు పంచుకున్నారు? ముందు ఆ వార్త రాయగానే వెంటనే తర్వాత బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టేశారు. దాన్ని వాళ్ళు ఖండించేసి.